ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. అంబికాదేవిచే నిశుంభ సంహారం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, శుద్ధ పంచమి, ఇందువాసరం. శ్రీదేవీ శరన్నవరాత్రులు 5వ రోజు. అంబాస్తుతి. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్ తారానాయకశేఖరాం స్మితముఖీం మాపీనవక్షోరుహాం పాణిభ్యామణిపూర్ణ రత్నచషకం రక్తోత్ఫలం బిభ్రతీం సౌమ్యాం రక్తఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరాంబికాం. శుంభనిశుంభులకు వర్తమానం అందింది. బ్రహ్మాణి ప్రభుత్తులు రణరంగానికి దిగారని, కాళికాదేవి ఉపాయంగా రక్తబీజుణ్ణి భక్షించిందని, ఇక తమ కోసమే ఆవురావురుమంటూ ఎదురుచూస్తోందని తెలిసింది. ఇంత బతుకు బతికి ఇప్పుడు ఈ ఆడదానికి భయపడి పారిపోవటమా అవమానం, అంతకన్నా మరణమే వరణీయం అనుకున్నాడు శుంభుడు. అదే తెగింపుతో పలికాడు. తమ్ముడు నిశుంభ, నేను వెడుతున్నాను రణరంగానికి, అంబికను సంహరించి వస్తాను. ఒకవేళ రాలేదనుకో, నువ్వు ఈ కార్యాన్ని కొనసాగించు. అన్నగారి మాటలకు తమ్ముడు ఉక్రోషపడ్డాడు. నేనే పెడతాను, కాళికను సంహరించి అంబికను బంధించి తెస్తాను. ఈపాటి ఘనకార్యానికి నువ్వెళ్ళాలా? నిశ్చింతగా ఉండు. నేనుండగా నువ్వు వెళ్ళటం సమంజసం కాదు అంటూనే మరి సమాధానం కోసం చూడకుండా నిశుంభుడు సొంత సైన్యంతో బయలుదేరాడు. వందిమాగధులు జయజయధ్వానాలు చేశారు. నిశుంభుడు బయలుదేరగానే ఒంటరిగా మిగిలిన శుంభుడికి ఏమీ తోచలేదు. కొలువులో నిలవలేకపోయాడు. తన మందిరంలోకి వెళ్ళాడు. అక్కడా కూర్చోలేకపోయాడు. తాను యుద్ధరంగానికి బయలుదేరాడు. రణపండితుడు అల్లంత దూరాన నిలిచి ప్రేక్షక పాత్ర వహించాడు. ఆకాశంలో అదృశ్య రూపాలతో ఇంద్రాది దేవతలు, రణరంగంలో స్వబలంతో దైత్యేంద్రుడు, శుంభుడు ప్రేక్షకులయ్యారు.
శుంభసోదరుడు తన శాంకర ధనస్సును ఎక్కుపెట్టి పుంఖాను పుంఖాలుగా శిలా కఠిన విశిఖాలను గుప్పించాడు. అంబికాదేవి తెరలు తెరలుగా పకపకా నవ్వింది. కాళిక, చూశావా వీళ్ల మూర్ఖత్వం? సోదరుడు నాతో యుద్ధానికి తలపడుతున్నారు. రక్తబీజుడు మరణించినా వీరికి ఇంకా బుద్ధి రాలేదు. జయించగలమనే ఆశపడుతున్నారు. ఇది నా మాయాశక్తి. ఆశతో వీరిని సమ్మోహితుల్ని చేశాను. ఈ ఆశ బహు చెడ్డ సుమా, ఒక పట్టాన విడిచిపెట్టదు. సైన్యమంతా నాశనమైందా? మహాబలశాలులనుకున్న చండముండులు హతమైపోయారా? అసంఖ్యాక రక్తబీజులను ఆవిర్భింపజేయగల అసలు సిసలు రక్తబీజుడు హతమయ్యాడా? అయినా వీరికి చావలేదు. జయించగలమనే అనుకుంటున్నారు. వచ్చారు. వీరిద్దరినీ సంహరిస్తే మనం వచ్చిన పని పూర్తవుతుంది. చావు దగ్గర పడి మాయామోహితులై వచ్చారు. అంబిక మిగిలిన విసిక వృష్టి కురిపించింది. కాస్త పని పూర్తి చేద్దామంటూనే క్రమక్రమంగా యుద్ధం భయానక రూపం ధరించింది. అంబిక సింహవాహనం దూలు దులిపి సైన్య సాగరంలో ఈదుతోంది. సరస్సులో దిగిన ఏనుగలా సేనా సముద్రాన్ని అల్లకల్లోలం చేస్తోంది. నిశుంభుడు పళ్ళు పటపటలాడించాడు. దానవయోధులను ఉత్సాహపరుస్తూ వాహనసింహం మీద, సింహవాహన మీద అనేక అనేక ఆయుధాలను ప్రయోగించాడు. అన్ని వైపుల నుంచి దానవయోధులు చుట్టుముట్టి ఒక్కసారిగా శస్త్రాస్త్ర సమూహం కురిపించారు. అంబికాదేవి శస్త్రానికి శస్త్రము, అస్త్రానికి అస్త్రము బదులుగా చెల్లిస్తోంది. అవకాశం దొరికించుకొని అంతమొందిస్తోంది. అంబికాదేవి యుద్ధ వైశారథ్యాన్ని చూస్తూ అల్లంత దూరాన నిలబడ్డ శుంభుడికి ఉత్సాహం ఉరకలు వేసింది. రివ్వున రణరంగానికి వచ్చాడు. కాళికను సంహరిద్దామని, అంబికను సంగ్రహిద్దామని. అతడికి ఇంకా చావలేదు. ఎదుట నిలిచి అంబికాదేవిని ముఖాముఖి తిలకించాడు. శృంగార వీరాలు మూర్తీభవించి భయద సుందరంగా ప్రకాశిస్తోంది. ఆ శృంగార రౌద్రమూర్తిని అతి సన్నిహితంగా దర్శించాడు శుంభుడు. విశాలమైన క్రీకన్నులు, సర్వ జగత్ సమ్మోహనకరమైన సుందర రూపం, ఎర్ర కలువరేకుల్లా అందంగా ఉన్న కన్నులు, ఇప్పుడు రౌద్రం కారణంగా మరింత ఇరుపెక్కి నిప్పులు చెరుగుతున్న చూపులు చూడటంతోనే శుంభుడి మనస్సులో నుంచి పెళ్లి ఆశ ఆవిరై వెళ్ళిపోయింది.
జయాశ దారిపోయింది. మరణం తప్పదు అని నిశ్చయం బలపడింది. తెగించి కార్ముకం ధరించి నిలబడ్డాడు. అంబికాదేవి తేరిపార చూసింది. అప్రయత్నంగా ఒక చిరునవ్వు ముఖమండలం మీద విరిసింది. సకల దానవులకు వినిపించేట్టు మేఘ గంభీర కంఠధ్వనితో పలికింది. మూర్ఖాగ్రేసర చక్రవర్తులారా, ఇంకా బుద్ధి రాలేదా? ఇప్పటికైనా మించిపోయింది లేదు. మరొక అవకాశం ఇస్తున్నాను. జీవితేచ్ఛ ఏమాత్రం ఉన్నా ఆయుధాలను ఇక్కడే విడిచిపెట్టి పాతాళానికో పారావారానికో పారిపోండి. లేదంటే ఈ క్షణంలోనే మిమ్మల్ని స్వర్గస్థుల్ని చేస్తాను. ఆలోచించుకోండి. అభయం పొందుతారో అనిలో మ్రందుతారో. వీరత్వం ఏనాడు పిరికితనం కాదు, పిరికితనం ఏనాడు వీరత్వం కాదు. ఇది తెలుసుకోండి అని ప్రబోధించి కడసారిగా చివరి అవకాశం ఇచ్చింది ఆ రాక్షస సోదరులకు. దీనికి సమాధానం చెప్పకపోగా శుంభుడు హఠాత్తుగా కత్తి దూసి సింహాన్ని శిరస్సు మీద మోదాడు. అది కళ్ళు తిరిగి ఒళ్ళు తూలి గిర్రున బొంగరంలా తిరిగింది. సారి మీద కుండలా అంబికాదేవి తిరిగింది. తిరుగుతూనే గండ్రగొడ్డలు విసిరింది. అది వెళ్ళి నిశుంభుడి బాహుమూలాన్ని ఖండించింది. అయినా వాడు చెక్కు చెమర్చలేదు. బాధ కానీ మూలుగు కానీ లేదు. అదే కత్తితో అదే దెబ్బ మళ్ళీ వేశాడు. ఈసారి సింహం తల విదిల్చి తప్పించుకుంది. అంబికాదేవి సువర్ణపాత్రను ఎత్తి గటగటా మద్యపానం చేసింది. గదతో తన పైకి లంఘించబోతున్న నిశుంభుణ్ణి చూపులతోనే అదిలించింది. నిశుంభ, ఇదిగో ఈ క్షణంలో ఇంక నువ్వు లేవు అని గర్జించింది. సన్నటి తువ్వల జవజవలాడుతూ పొడవుగా ఉన్న కృపాణాన్ని మెరుపు తీగలా విసిరింది. మరుక్షణం వాడి తల ఎగిరి తాటిపండులా రాలిపడిపోయింది. గదను చేతబట్టి వస్తున్న మొండెం రక్తాన్ని దశ దిశలకు ఎగజిమ్ముతూ సకల దేవదానవ భీషణంగా గిర్రున ఆత్మప్రదక్షిణలు చేసింది. అంబికాదేవి కోపం చల్లారలేదు. బొంగరంలా తిరుగుతున్న వాడి కళేబరాన్ని బాణాలు వేసి కాళ్ళు చేతులు ఒకేసారి నరికేసింది. రెక్కలు విరిగిపోయిన పర్వతంలా ఆ ముండెం నేలపై ముద్దలా చతికిలబడిపోయింది. దానవ సైన్యం భయకంపితమై దుఃఖ వికల్పమై రోదిస్తూ నెత్తినోరు బాదుకుంటూ పరుగులు లంఘించుకుంది.
సశేషం. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. మీకు నా ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.